Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Al Abdullah Al Sabah గారి నేతృత్వంలో ఏర్పాటైనటువంటి కొత్త మంత్రివర్గానికి కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఆమోద సంతకం చేశారు. ఆ క్యాబినెట్లో ఎవరెవరు ఉన్నారు, ఆ సభ్యుల యొక్క పేర్లు ఏమిటి అనే దాని గురించి మీకు నేను ఇప్పుడు ఫోటోలు అయితే అందిస్తాను, వాటిని మీరు గమనించవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్లోని Sabah Al Salem university city opening సెరమనీకి ఆయన పాల్గొన్నారు. అలాగే టాప్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉంటారో వారిని ఆయన సత్కరించారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఫారిన్ అఫైర్స్ వాళ్ళు కువైట్లో ఉన్న పౌరులను కోరుతుంది, మీరు ఎవరు కానీ ఈ షెంగైన్ వీసా కోసం ఫేక్ రిజిస్ట్రేషన్ చేసుకోకండి అని చెప్పేసి. ఆ విధంగా ఎవరైనా చేసుకున్నట్లయితే నష్టపోయేది మీరే, ఆ విధంగా చేసుకోకండి. ఎంబసీ ఏదైతే ఉంటుందో, అంటే రాయబారి కార్యాలయం ఏదైతే ఉంటుందో వాటి ద్వారా ఆమోదం పొందినటువంటి సంస్థల ద్వారా మాత్రమే మీరు బుక్ చేసుకోండి, అంతే తప్ప మధ్యవర్తులు కానీ మిగతా మార్గాల ద్వారా మీరు ఆ విధంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోకండి అని చెప్పేసి హెచ్చరిస్తుంది. ఇంతకీ ఈ షాంగన్ వీసా అంటే ఏమిటంటే, కొద్ది రోజుల క్రితమే మనం చెప్పుకున్నాం, ఈ జీసీసీ కంట్రీస్ అన్నిటి కలిపి ఒకటే వీసాని ఓపెన్ చేయబోతారని చెప్పుకున్నాం కదా. అదే తరహాలో యూరోపియన్ యూనియన్ ఈ అన్ని దేశాలకి కలిపి యూరోపియన్ యూనియన్ దేశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఒకటే వీసా అనమాట, టూరిస్ట్ వీసా. సో ఒక వీసా తీసుకుని మనం ఆ దేశాల్లో ఏ దేశానికైనా సరే మనం ఎంట్రీ అవ్వచ్చు. సో జనరల్గా అయితే ఒక్కొక్క దేశానికి వెళ్ళాలంటే ఒక్కొక్క వీసా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా యూరోపియన్ యూనియన్ దేశాలన్నిటికీ కలిపి ఒకటే వీసా, అదే షెంగెన్ వీసా. సో దీనికోసం గవర్నమెంట్ అయితే ఆ విధంగా తెలియజేస్తుంది. అలాగే పౌరులు ఎవరు కానీ మధ్యవర్తులు నమ్మి మోసపోకండి. దీనికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ పక్కా ఒరిజినల్గా ఉండేట్టుగా చూసుకోండి. అలాగే మీరు వీసా కోసం అప్లై చేయడానికి వెళ్ళేటప్పుడు అన్ని డాక్యుమెంట్స్ ముందుగా రెడీ చేసుకుని వెళ్ళండి, అప్పుడు మీ సమయం అనేటువంటిది వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. సో ఏదైనప్పటికీ ఇదే తరహాలో మన కువైట్ అలాగే ఈ మిగతా గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో Qatar, Oman, Bahrain, Saudi Arabia, U A E వీటన్నిటికీ కూడా ఇలాంటి వీసా అనే ఒకటి రాబోతుంది రేపు సంవత్సరం. సో అది కనుక వచ్చినట్లయితే ఈ జీసీసీ కంట్రీస్లో ఏ కంట్రీకైనా సరే మనం ఒకటే టూరిస్ట్ వీసా తోటి అన్ని దేశాలు చూడడానికి అవకాశం ఉంటుంది. కువైట్లోని చాలా ప్రాంతాల్లో ఇవాళ తేలికపాటి వర్షం పడింది. ఆ వర్షం ఆగిపోయిన తర్వాత ఆకాశంలో ఇంద్రధనస్సు అయితే కనుక ఏర్పడింది, అంటే రెయిన్బో అయితే కనుక ఏర్పడింది. దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి, కావాలంటే మీరు బ్యాక్గ్రౌండ్లో వస్తున్నాయి, గమనించవచ్చు.
కువైట్లో రూలింగ్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక సభ్యుడిని మాదకద్రవ్యాల కేసులో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే రూలింగ్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక సభ్యుడు తన ఇంట్లో ఒక ముగ్గురు ఏషియన్ వ్యక్తుల యొక్క సహకారంతో గంజాయి మొక్కల్ని అలాగే మాదకద్రవ్యాలని కలిగి ఉన్నాడు. వీళ్ళు అక్కడ రైడ్ చేసి స్వాధీనం చేసుకున్న వస్తువులను ఒకసారి మీరు చూసినట్లయితే ఆశ్చర్యపోతారు. అవి ఎలా ఉన్నాయంటే వీళ్ళు స్వాధీనం చేసుకునే సమయానికి రెండు వందల డెబ్బై గంజాయి మొక్కలు లభించాయి వాళ్ళకి. అది కూడా వివిధ దశల్లో ఉన్నటువంటి మొక్కలు, అంటే చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు, అలాగే ఇంకా రెడీగా ఉన్నటువంటి మొక్కలు, ఇవన్నీ కూడా ఒక రెండు వందల డెబ్బై మొక్కలు స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఐదు వేల నూట ముప్పై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఆరు వందల ఇరవై గంజాయి సిగరెట్లు, యాభై గ్రాముల హాసిస్, ఇరవై ఒక్క గ్రాముల కొకైన్, అలాగే ఆరు గంజాయి నూనె బాటిల్స్, గంజాయి నూనెతో చేసేటువంటి బాటిల్స్ అనమాట, అవి కూడా మత్తుకే ఉపయోగిస్తారు. అలాగే ఇరవై ఏడు మ్యాజిక్ పుట్టగొడుగులు, అంటే ఇవి కూడా ఈ విధంగా మాదకద్రవ్యాల కోసం యూజ్ చేయడం జరుగుతుంది. అంటే పుట్టగొడుగులే కాకపోతే వాటిలో మాదకద్రవ్యాలకు సంబంధించిన గుణాలు అయితే ఉంటాయి, అంటే మత్తును కలిగిస్తాయి అవి కూడా. అలాగే రెండు ఈ ఎలక్ట్రికల్ సిగరెట్లు ఏవైతే ఉంటాయో అలాంటివి ఒక రెండు గంజాయితో కలిగినటువంటి రెండు ఎలక్ట్రికల్ సిగరెట్లను స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటుగా స్వీట్స్లలో గంజాయి కలిపినటువంటి ఒక మూడు స్వీట్స్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే ఒక మూడు స్వీట్స్ లభించి ఆ మూడిట్లో కూడా ఆల్రెడీ గంజాయిని కలిపి ఉన్నారనమాట. అలాంటి స్వీట్స్ అనమాట. అంటే చూడడానికి స్వీట్ లాగానే ఉంటుంది కానీ లోపల గంజాయి ఉంటుంది. అలాంటి ఒక మూడు స్వీట్స్, వీటితో పాటుగా పది మద్యం బాటిల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. చూడండి ఏ రేంజ్లో వాళ్ళు ఇంట్లో కలిగి ఉన్నారు, ఎంతటి మాదకద్రవ్యాలు అలాగే ఎంతటి గంజాయిని కలిగి ఉన్నారో చూడండి. సో ఇంత గంజాయి అతను ఇంట్లోనే తయారు చేశాడంటే మరి ఆయన యొక్క ధైర్యానికి అలాగే ఆయన యొక్క ఓపిక మనం మెచ్చుకోవాలి. మరి ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డాడో తెలియదు కానీ సో దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు ఆ వీడియోని గమనించవచ్చు. కువైట్లోని జహరా స్పోర్ట్స్ క్లబ్లో ఉన్నటువంటి పూల్లో, అనగా స్విమ్మింగ్ పూల్ ఏదైతే ఉంటుందో అలాంటి పూల్లో ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఒక యువకుడు మునిగిపోయాడు. దాని తర్వాత అతన్ని రక్షించడం కోసం అని చెప్పేసి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే తరలించారు, జహరా హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే అప్పటికే అతనికి ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు అయితే ధృవీకరించారు. దీంతో ఆ బాడీని ప్రస్తుతానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించడం జరిగింది. సో చూడండి ఆయన యొక్క టైం ఎలా ఉందో మరి, ఇరవై ఐదు సంవత్సరాల వయసు, ఈ వయసులో ఆయన ఒక స్విమ్మింగ్ పూల్లో మునిగి చనిపోవడం అనేసి అంటే మరి ఆలోచించాలి మనం, అతనికి ఈత రాక మునిగిపోయాడా లేదంటే ఈత వచ్చి కూడా ఇంక వేరే ఏదైనా కారణాల చేత మునిగిపోయాడో మరి తెలియాల్సి ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ అయితే కనుక ఇవాళ ముగిసింది. తెలంగాణలో ఒకటి రెండు ఘటనలు మినహా చాలా ప్రశాంతంగా పోలింగ్ ముగిసిందని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొద్దిగా హింసాత్మకంగానే ఓటింగ్ అయితే కనుక జరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. చాలా చోట్ల దాడులు అయితే కనుక జరిగి ఒకరిపైన ఒకరు దాడి చేసుకోవడం జరిగింది. చాలామంది గాయాలు అయితే కూడా అయ్యాయి. అయితే పోలింగ్ మాత్రం భారీగానే నమోదైందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే కొద్దిగా పోలింగ్ శాతం అయితే పెరిగింది. ఇవాళ సాయంత్రం ఆరు గంటల వరకు అందినటువంటి సమాచారం మేరకు సుమారుగా అరవై ఎనిమిది శాతం అయితే ఓటింగ్ పోలయింది. ఇంకా ఓటింగ్ అయితే ఇంకా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆరు గంటల వరకు ఉన్నటువంటి రిపోర్ట్ ఇది. ఆరు గంటల తర్వాత ఇంకా ఎవరైతే లైన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ పోలింగ్ కూడా అయిన తర్వాత ఫైనల్గా ఎంత పర్సంటేజ్ నమోదైందనేటువంటిది వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే ఇవాళ ఉదయాన్నే చాలామంది ఓటింగ్ కోసం బారులు తీరారు. దాని తర్వాత ఎండను కూడా లెక్క చేయకుండా మధ్యాహ్నం ఉన్నారు. అలాగే సాయంత్రం ఐదేటప్పటికి ఇంకా జనాలు పెరిగిపోయారు. ఎందుకంటే మధ్యాహ్నం అంత ఎండ కాబట్టి కొద్దిగా తగ్గారు, కానీ సాయంత్రం అయ్యేటప్పుడు కొద్దిగా చల్లబడడంతో పెరిగారు. సో దీంతో ప్రస్తుతానికి ఆరు అయినా సరే ఇంకా క్యూ లైన్లు ఎక్కువగానే ఉన్నాయి. సో చాలామంది ఏమంటున్నారంటే కొంతమంది ఓటు హక్కును కూడా వినియోగించుకోలేకపోవచ్చేమో అనేసి అనుకున్నారు. ఎందుకంటే అంతమంది క్యూలో ఉన్నారు, కానీ ఆరు గంటల వరకే అనుమతిస్తారు. అయితే ఎట్టకేలకు కొంతమందికి అయితే ఆరు గంటలు అయిన తర్వాత ఎవరైతే లోపలికి వెళ్ళగలరో అలాంటి వాళ్ళు మాత్రం అనుమతించారు. మిగతా వాళ్ళకి మాత్రం ఓటు హక్కు లేకుండానే పోయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే వాళ్ళకి వేయలేకపోయారు సమయాభావం లేకపోవడం వల్ల. సో ఏదైనప్పటికీ ఫైనల్గా ఎంత పర్సంటేజ్ అయింది అనేటువంటి దాని గురించి అప్డేట్ అయితే ఇంకా రావాల్సింది. వచ్చిన వెంటనే నేను మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఆ పోస్ట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవాళ వల్లెపు మల్లీశ్వరి అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధర మాత్రం చాలా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల ముప్పై ఏడు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ అయితే కనుక నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే కనుక బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ కాంటెస్ట్ ఏమిటి అనేసి అంటే ప్రస్తుతానికి జరుగుతున్న ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఐపీఎల్ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారు అనేటువంటిది జస్ట్ మీరు ఊహించి వీళ్ళకి కామెంట్ పెట్టినట్లయితే ఫైనల్గా తీసేటువంటి లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఈ గోల్డ్ బార్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. బహుశా మీరే ఆ విన్నర్ కావచ్చేమో, కాబట్టి ఇప్పుడే మీరు ఆ విధంగా మెసేజ్ పెట్టడానికి ట్రై చేయండి. అయితే ఆ మెసేజ్ ఎలా పెట్టాలి ఏమిటనే గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే రికార్డింగ్ చేసి ఇదే వీడియోకి నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసి సేమ్ అదే విధంగా మీరు ఫాలో అయ్యి మెసేజ్ అయితే కనుక పెట్టచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.